పాకిస్తాన్ దేశం ఉగ్రవాద కార్యకలాపాలకు నిలయం అని చాలా దేశాలు నిలదీస్తున్నాయి. అయితే ఈ దేశంలోని కొందరు డబ్బు కోసం దేనికైనా సిద్ధపడతారు, చివరకు వారి యొక్క దేశం తాలూకా సమాచారాన్నైనా అమ్మేస్తారు అనేటటువంటి విధంగా. మరి ఈ విషయంలోనే అమెరికా చేసిన తప్పు ఇప్పుడు నిరూపణ అయిందని చెప్పాలి. అమెరికా చేసిన తప్పు వల్ల పాకిస్తాన్ దేశంలో కొందరికి డబ్బులు ఇచ్చి సమాచారాన్ని రాబట్టి ఒసామా బిన్ లాడెన్ను చంపింది అమెరికా. వాస్తవానికి బిన్ లాడెన్ను అమెరికా ఎప్పుడో చంపేయాలి, కానీ ఆ పొరపాటు ఎక్కడ జరిగింది అన్నటువంటిది అమెరికాకు చెందినటువంటి మాజీ సిఐ ఏజెంట్ జాన్ కిరియాకౌ ఆఫ్గా చెప్పారు. ఆ రహస్యం ఏమిటన్నది చూస్తే ఆఫ్ఘనిస్తాన్ అల్ ఖైదా తీవ్రవాది ఒసామా బిన్ లాడెన్ గురించి ఒక రహస్యాన్ని బయటపెట్టారు. ఒసామా బిన్ లాడెన్ను రెండు వేల పదకొండు మే రెండున అమెరికా కాల్చి చంపేసింది. అంతకంటే ముందే రెండు వేల ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ దేశం పైన అమెరికా దాడి చేసింది. ఈ దాడిలో దాడితో ఒసామా బిన్ లాడెన్ ఎక్కడున్నాడో తెలిసిపోయింది. దీంతో వెంటనే అతన్ని కాల్చి చంపేద్దాం అనుకున్నాము, కానీ అప్పుడు అమెరికన్ సెంట్రల్ కమాండ్ చీఫ్ నుంచి ఒక సమాచారం వచ్చింది. ఈ చీఫ్ పాకిస్తాన్లో ఒక ట్రాన్స్లేటర్ను అపాయింట్ చేశాడు. ఆ ఆయన ఆ ట్రాన్స్లేటర్ అమెరికా చీఫ్కు తప్పుడు సమాచారం అందించారు. అదేంటి, లాడెన్ కొండపైన ఉన్నాడు, ఆ కొండపైన ఇప్పుడు దాడి చేస్తే అమాయకమైనటువంటి మహిళలు మరణిస్తారు, అందువలన సాయంత్రం వరకు వెయిట్ చేయాలి, మహిళలు వెళ్ళిపోతారు, అప్పుడు దాడి చేయడం వలన అప్పుడు దాడి చేస్తే లాడెన్ మాత్రమే చనిపోతాడని ఆ ట్రాన్స్లేటర్ చెప్పడం అమెరికా సెంట్రల్ కమాండ్ చీఫ్కు. ఇది నమ్మినటువంటి ఆయన కాల్పులు జరపొద్దని ఆదేశాలు జారీ చేశారు. కానీ వాస్తవానికి అలా సాయంత్రం వరకు ఆగాలని చెప్పింది ఎందుకంటే అప్పటి వరకు ఒసామా బిన్ లాడెన్ను బుర్కా వేషంలో తప్పించడానికి. ఆ సమయంలో బిన్ లాడెన్ బుర్కా వేసుకొని అక్కడి నుంచి ఒక ట్రక్కులో నుంచి కూర్చొని తప్పించుకున్నాడు, వెళ్ళిపోయాడు. దీంతో ఆ సమయంలో లాడెన్ను చంపేందుకు ఆస్కారం లభించలేదు. అయితే ఆ తర్వాత పాకిస్తాన్ నుంచి లాడెన్ గురించి సమాచారం తెలుసుకోవడానికి పాకిస్తాన్లోని కొందరికి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. అలా పది సంవత్సరాల కాలం పాటు ఎంతో ఖర్చు చేయాల్సి వచ్చిందని సిఐ ఏజెంట్ తెలిపారు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే తమ దేశ సమాచారం ఇవ్వటానికి పాకిస్తాన్లోని కొందరు ఎంతకైనా తెగిస్తారు అని దీనిని బట్టి తెలుస్తుంది. నమస్తే.